నమస్కారం, కేనైన్ టీవీకి స్వాగతం. ఇప్పుడు వార్తల్లోకి వెళ్దాం.
గర్ల్స్ బాన్సువాడ యందు ఏర్పాటు చేసినటువంటి ఈ నూతన గదుల ప్రారంభోత్సవానికి ఈరోజు ప్రత్యేక అతిథిగా విచ్చేసి నూతన గదులు ప్రారంభించినటువంటి మా నియోజకవర్గ పెద్దలు, స్థానిక శాసనసభ్యులు, మాజీ స్పీకర్ శ్రీ పోచారం శ్రీనివాసరెడ్డి గారికి, అదేవిధంగా agro state agro industries chairman పెద్దలు అన్నగారు కాసుల బాలరాజు గారికి, ఆర్డీఓ గారికి, జిల్లా విద్యాశాఖ అధికారి రాజు గారికి, తహసీల్దార్ గారికి, మున్సిపల్ చైర్మన్ గారికి, అదేవిధంగా అంజన్న గారికి మరియు ఖాలిక్ భాయ్ గారికి, ఏఏపీసీ చైర్మన్ గారికి, మరి ఈ ఈ పాఠశాల ఈ వేదికకి అధ్యక్షత వహిస్తున్నటువంటి పెద్దలు అన్నగారు కొంత వెంకటేష్ గారికి, స్టేజ్ కింద ఉన్నటువంటి మిగతా పెద్దలు నాయకులు అందరికీ కూడా మనస్ఫూర్తిగా స్వాగతం తెలియజేస్తూ, విద్యార్థిని విద్యార్థులకు, ప్రెస్ మిత్రులందరికీ కూడా స్వాగతం తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి welcome తెలియజేస్తూ, మరి పెద్దలు పోచారం శ్రీనివాసరెడ్డి గారు అద్భుతమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాల్ని మా కాన్స్టిట్యున్సీలో అందిస్తూ ఉన్నారు. ముఖ్యంగా విద్యాశాఖకు సంబంధించి ఎన్నో డెవలప్మెంట్ యాక్టివిటీస్ వారు చేస్తూ ఉన్నారు. గతంలో ఒకసారి ఇక్కడ దుర్గాబాయి మేడం హెడ్ మాస్టర్ ఉండే, అప్పుడు కొంత వెంకటేష్ గారు అప్పుడు లేకుండా ట్రాన్స్ఫర్లో సార్ వచ్చినారు. దుర్గాబాయి మేడం ఉంటే సారు అక్కడ మన కలికి చెరువు కాడ వాకింగ్కి పోతే అందరం పోయినాం సార్ని కలవడానికి. సార్ ఇది కురుస్తుంది, రేకుల షెడ్డు పాతది, మరి మాకు రూములు కావాలా, ఇట్లా పరిస్థితి ఉంది అంటే, మరి నేను ఇప్పుడమ్మా మీరు వచ్చేది, మా దగ్గర ఫండ్ అయిపోయింది, మరి నా దగ్గర ఉన్నటువంటి పైసలన్నీ ఇచ్చేసిన, ఇప్పుడు వచ్చేది అంటే లేదు సార్ మాకు రూములు కావాలంటే, మరి నేను వస్తా పదా వచ్చి చూస్తా అంటే మళ్ళీ తెల్లారే వచ్చింది సార్. తెల్లారే వస్తే ఆ టాయిలెట్స్ బాగా గలీజ్ ఉండే, ఇక్కడేమో ఇది కురుస్తూ ఉంది రేకులు, మళ్ళీ ఆ ప్రైమరీ స్కూల్ కూడా ఆ వెనక పక్క కూడా అది కురుస్తూ ఉండే పరిస్థితి. సార్ మొత్తం తిరిగిండు, ఒక గంట రెండు గంటలు తిరిగి మరి ఇక్కడ ఆరు రూములు శాంక్షన్ చేసిండు. మళ్ళీ పది లక్షల రూపాయలు అక్కడ టాయిలెట్స్కి అక్కడ కట్టుకోమన్నాడు. అక్కడ ప్రైమరీ స్కూల్కి నాలుగు గదులు అవి కూడా కట్టుకోమన్నాడు. మళ్ళీ వెనుకున్నటువంటి అదంతా కూడా క్లీన్ చేసి అవతల మోరి ఉండే, ఆ మోరి వల్ల వాసన బాగా వచ్చేది. ఈ వా మోరికి కూడా వాసన రాకుండా రూమ్స్ అన్ని క్లీన్ చేసేసి శుభ్రం చేసుకోండి, అదంతా నేలమట్టం చేసి అటు గ్రౌండ్ కూడా అవుతుందని మాకు ఆ రోజు సుమారు ఇక్కడ డెబ్బై రెండు లక్షలు, అక్కడ నలభై లక్షలు, మళ్ళీ టాయిలెట్స్కి అదొక పది లక్షల రూపాయలు. ఇక్కడ ఇక్కడ ఇన్ని రకాల శాంక్షన్ చేసి మళ్ళీ అక్కడ బాయ్స్ హై స్కూల్కి పోయి అక్కడ మళ్ళీ ఎస్ఎస్ఏ నిధుల కింద నాలుగు గదులు, మళ్ళీ అక్కడ పది లక్షల రూపాయలు టాయిలెట్స్ కొరకు విద్యార్థులకి. సార్ కాన్సెప్ట్ ఏంటంటే అసలు ఆడపిల్లలు ఎక్కువగా చదువుకుంటున్నారు మన దగ్గర, ఉర్దూ మీడియం కానీ తెలుగు మీడియం కానీ వన్ టు టెన్త్ పిల్లలు, ఏ పిల్లలు కూడా బయటకి టాయిలెట్ ప్రాబ్లం ఉంది అనే మాట నా దగ్గర రావద్దు. చాలా కోపం అవుతుండే టాయిలెట్ ఇష్యూ ఉంది అంటే. సార్ ఏమంటుండే, పర్ఫెక్ట్గా ఉండాలా, టాయిలెట్స్ అన్ని క్లీన్ ఉండాలా, రన్నింగ్ వాటర్ ఉండాలా, పిల్లలకి ఎక్కడ కూడా ఇబ్బంది కావద్దని. మరి గవర్నమెంట్ హై స్కూల్లో కూడా అడిషనల్ క్లాస్ రూమ్స్ ఇచ్చిండు. మళ్ళీ అదేవిధంగా టాయిలెట్స్ కూడా అక్కడ పదిహేను లక్షలు ఇవ్వడం జరిగింది. ఇంకా ఇట్లా చెప్పుకుంటే పోతే కొనాబాన్స్ వాళ్ళు కూడా మన అంజన్న దగ్గర నాకు రూములు కావాలంటే అంజన్న కూడా నాలుగు రూములు ఇచ్చిండు. ఇక ప్రతి చోట ఎక్కడ పోయినా కానీ గదులు మాత్రం ఏం తక్కువ లేదు. ఏఏపీసీ పనులు కూడా రెండు కోట్ల పనులకి మనకి ప్రభుత్వం నుంచి అడ్వాన్సు ఒక కోటి రూపాయలే మనకి మన మూడు మండలాల్లో రావటం జరిగింది. అయినా కానీ కలెక్టర్ గారు మా మా DO సార్కి చెప్పారు, మరి ఎమ్మెల్యే ఫండ్ ఉంటుంది విద్యా విద్యకు సంబంధించి, మరి ఎమ్మెల్యే ఫండ్ తీసుకోండి, దాని ద్వారా ఖర్చు పెట్టుకోండి అంటే సారు DO sir మేము పోయినాం, సార్ ఇట్లా మీ దగ్గర ఫండ్ ఉంది ఇవ్వండి అంటే ఇమీడియట్గా కోటిన్నర రూపాయలు ఆయన మూడు మండలాలకి మనకి ఇవ్వడం జరిగింది. ఇటు మూడు మండలాలు, మళ్ళీ అటు మోస్రా, చందూరు, కోటగిరి అది వేరే, మళ్ళీ అక్కడ ఎనభై లక్షల రూపాయలు అదనంగా అటు ఇవ్వడం జరిగింది. ఇక్కడ కోటి నలభై లక్షల రూపాయలు ఇచ్చేసి ఏపీసీ పనులకు సంబంధించి అవి కూడా ముఖ్యమైన డ్రింకింగ్ వాటరు, అదేవిధంగా కరెంటు, ఫ్యాన్లు, కరెంటు, డ్రింకింగ్ వాటరు, మళ్ళీ ఇంకా అడిషనల్ క్లాస్ రూమ్ లేదు, మైనర్ రిపేర్స్ ఏమన్నా ఈ పెచ్చులు ఊడిపోవటం కానీ ఇంకేదన్నా ప్రాబ్లమ్స్, కిటికీలు ఇంకా డోర్లు ప్రాబ్లమ్స్ ఉన్నాయని, మళ్ళీ అదేవిధంగా డిఫంక్షనల్ టాయిలెట్స్ ఫంక్షనింగ్లో తేవడానికి కావాల్సినటువంటి ఏర్పాట్ల కొరకు ఆ నాలుగు కాంపోనెంట్స్ కొరకు ఏఏపీసీ వర్క్స్ జరుగుతూ ఉన్నాయి. ఆ ఏఏపీసీ వర్క్స్ కూడా నైంటీ పర్సెంట్ అయిపోయింది. సారు ఆ పుణ్యం వలన మనకి కోటి నలభై రెండు లక్షల రూపాయలు మాకు ఇవ్వటం జరిగింది. దాని ద్వారా సుమారుగా ninety ninety five percent works complete అయిపోయినాయి. పెద్ద పెద్ద అంటే ఇప్పుడు ఇక్కడ గవర్నమెంట్ హై స్కూల్లో సుమారు ఎనిమిది లక్షల రూపాయల వరకు ఉంది, ఇక్కడ బాయ్స్ హై స్కూల్లో ఇప్పుడు ఐదు లక్షల పైన వర్క్ ఉంది, ఇక్కడ మూడు లక్షల ఎనభై వేల రూపాయల వర్క్ ఉంది. అక్కడ చూస్తే అవన్నీ ఏఏపీసీ వర్క్స్, అక్కడ కడుక్కోవటానికి హ్యాండ్ వాష్, మళ్ళీ డ్రింకింగ్ వాటర్కి సంబంధించి లోపల కూడా ట్యాంక్స్ ఉన్నాయి డ్రింకింగ్ వాటర్, పిల్లలు కూడా ఎటు పోవద్దు, శుద్ధమైన జలాన్ని వాళ్ళు సేవించాలని. ఇక మీకైతే ఇక్కడ కళ్ళ ముందే కనిపిస్తుంది సార్, ఈ టాయిలెట్స్ అయితే ఎంత అద్భుతంగా పిల్లలు సంతోషంగా ఉన్నారు. ఇదంతా నేలమట్టం చేసి మొరం చేసి మొరం చల్లి, ఇంతకుముందు ఆడుకోవడానికి ప్లేస్ లేకుండా మనకు బాయ్స్ హై స్కూల్లో అదే ప్రాబ్లం ఉండి ఆడుకోవడానికి ప్లేస్ లేదు, ఇక్కడ కూడా ఆడుకోవడానికి ప్లేస్ లేదు. కానీ ఇప్పుడు విద్యార్థులు అందరూ కూడా ఎంతో సంతోషంగా ఆనందంగా ఉన్నారు. ముఖ్యంగా మా హెడ్ మాస్టర్ కానివ్వండి, మా స్వరాజలక్ష్మి మేడం కానీ చెప్పినట్లు యాభై మంది విద్యార్థులు ప్రైవేట్ స్కూల్ నుంచి మా దగ్గరికి ఇక్కడికి వచ్చారు. అది మాకు గర్వకారణం చెప్పుకోవాలంటే. ఎంతో అనుభవం ఉన్నటువంటి ఉపాధ్యాయులు ఉన్నారు, అంతా లేడీ టీచర్స్. ఇది ఇది అమ్మాయిల పాఠశాల కాబట్టి వారు కూడా పొద్దున తొమ్మిది గంటలకు వచ్చినట్టే సాయంత్రం ఐదు గంటల దాకా వాళ్ళ సొంత బిడ్డల్లాగా మా విద్యార్థుల్ని వాళ్ళు చూసుకుంటారు సార్. దానికి తగ్గట్టు స్థానిక ప్రధానోపాధ్యాయులు వాళ్ళు స్థానికులు ఇక్కడ చదువుకున్నారు, ఆయనకు ఎంతో బాధ్యత ఉంది. ఇంతకుముందు కొనాబాన్స్ వాళ్ళు హెడ్ మాస్టర్గా పనిచేసి ఉండే, ఆయన పోయినప్పుడు అక్కడ రెండు వందల స్ట్రెంత్ ఉంటే నాలుగు వందల స్ట్రెంత్ చేసి ఇక్కడికి వచ్చిండు మొన్న ట్రాన్స్ఫర్లో. మరి ఈ విధంగా ఇక మరి మేము ఎంతో కష్టపడి పనిచేస్తూ ఉన్నాం సార్. మీ దగ్గరికి ఎప్పుడు వచ్చినా కానీ మాకు పిల్లలుగా ఆదరించి మీకు ఏం కావాలో తీసుకొని పోండి అని మాకు ఎంతో ధైర్యాన్ని గొప్ప ఆనందాన్ని ఇస్తారు. కాబట్టి మరి ఇదే విద్యాశాఖ మీద మీరు ఇదే ప్రేమను చూపించాలని కోరుకుంటున్నా. చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే డిస్టిక్ లెవెల్లో ఉండే కాలేజీలు మనకి కాన్స్టిట్యున్సీ లెవెల్లో వచ్చినాయి. ఇప్పుడు నర్సింగ్ కాలేజీ ఉంది, అటు పోతే అక్కడ పెద్దగా కోటలాగా ఉంది నర్సింగ్ కాలేజీ. అది డిస్టిక్ లెవెల్లో ఉండాల్సిన కాలేజీ మన బాన్సువాడ కాన్స్టిట్యున్సీ లెవెల్లో ఉంది. ఇంకా నమ్మరు, డిగ్రీ కాలేజీలు ఉంటాయి, జూనియర్ కాలేజీలు ఉంటాయి, ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియం ఉంటాయి. కానీ ఉర్దూ మీడియం డిగ్రీ కాలేజీ తెచ్చిన ఘనత కేవలం మన పోచారం శ్రీనివాసరెడ్డి గారిదే. అది ఎక్కడా ఉండదు. ఉర్దూ మీడియం డిగ్రీ కాలేజ్ అనే కాన్సెప్ట్ ఎక్కడో డిస్టిక్ లెవెల్లోనో లేకపోతే రెండు మూడు జిల్లాలకు ఒకటో ఆ ఉర్దూ మీడియం ఉంటుంది. కానీ మన కాన్స్టిట్యున్సీకి పట్టుబట్టి ఆయన తీసుకొచ్చారు. రెసిడెన్షియల్ స్కూల్స్ అయితే చెప్పరాదు. మరి బోర్లంలో రెసిడెన్షియల్ స్కూలు, ఇంకా కోయగూడలో రెసిడెన్షియల్ స్కూలు, మొన్న హనుమాజ్పేటలో ట్రైబల్ వెల్ఫేర్ ఫర్ గర్ల్స్, అదేవిధంగా మరి నసరులాలో ట్రైబల్ వెల్ఫేర్ ఫర్ బీర్కూర్లో జ్యోతిబా పూలే స్కూలు, ఇట్లా ఇక్కడ బోర్లంలో మైనార్టీ వెల్ఫేర్ ఫర్ గర్ల్స్, ఇట్లా అనేక రకాల పాఠశాలలు వారు తీసుకొచ్చి అద్భుతమైనటువంటి సుమారు ఒక ఇరవై వేల మంది విద్యార్థులు మన దగ్గర చదువుకునే విధంగా ఏర్పాట్లు ఉన్నాయి. ఒక ఒక హబ్గా బాన్సువాడ అనేది ఒక ఎడ్యుకేషన్ హబ్గా నిలవటానికి వారి మరి వారు ఎంతో వయసుకు మించి ఎంతో శ్రమ పడుతూ ఉన్నారు. మరి వారు అంత కష్టపడతా ఉంటే మనము వారిలో ఒక యాభై శాతం కష్టపడ్డా కానీ ఇంకా మనము ఎంతో ముందుకు పోవచ్చు. మరి అక్కడ కేజీబీవీ కానివ్వండి, మోడల్ స్కూల్ కానివ్వండి, కొత్త బదిలో ఆ విధంగా ఎన్నో పాఠశాలలు వారు ఏర్పాటు చేసి మాకు ముందుకు తీసుకుపోతూ ఉన్నారు. ముఖ్యంగా ఆడపిల్లలు అంటే ఆయనకి చాలా ప్రేమ. ఆడపిల్లలు ఏం కష్టపడొద్దు, బ్రహ్మాండం చదువుకోవాలా, రేపు పెళ్లి చేసిన తర్వాత వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి నిలబడిన తర్వాత వాళ్ళు పొటెన్షియల్ అవుతారు, వాళ్ళు ఎక్కడైనా కానీ సమాజంలో ముందుకు పోగలుగుతారని వారు ఎంతో కృషి చేస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా మరి అవకాశం వచ్చిన నాకు అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి వారి యొక్క ఆయుర ఆరోగ్యాలని ఇంకా ఇప్పుడు ఎమ్మెల్యే ఇప్పుడు ఎమ్మెల్యేనే కాదు, ఇంకా మళ్ళీ వచ్చే ఐదు సంవత్సరాలు కూడా వారే మాకు ఎమ్మెల్యే ఉండాలా, మినిస్టర్ కావాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. సార్, మీరు ఎన్నో ఆటుపోట్లు చూశారు, ఎంతో జీవితాన్ని చూశారు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు. మరి మీకు తెలియదు ఏమీ లేదు. రాష్ట్రంలో మీకున్నంత అనుభవము మరి దాదాపు ఎవరికీ లేకపోవచ్చు. మీ మేము ఆశించడంలో కూడా తప్పు లేదు. మీరు ఇంకా ఉన్నత స్థానాలకు పోవాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం. Thank you.